ప్రేమ కలిగిన తండ్రి, మీ బంగారు పాదములకు వందనములు, స్తుతులు, స్తోత్రములు. పెండ్లి కుమారుడా, జీవజల నదివైన తండ్రి, జీవపు ఊటవై ఉన్న తండ్రి, శాంత జలములు నా చెంతనే ఉంచుటకు, అయ్యా కష్టంబులని చీకటి లోయను, అయ్యా నీ దీవెనలు నీ ఆశీర్వాదములను ఉబక చేయుటకు, అయ్యా నీ జిహ్వకు ఊటలేని వానిగా మారిపోయిన తండ్రి, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు యేసునామమున చెల్లించుచున్నాము తండ్రి. ఆమేన్. అమ్మగారి త్రిత్వ దేవునికి స్తోత్రములు. అమ్మగారికి మరనాత, అయ్యగారికి మరనాత, సంఘం అందరికీ మరనాత. సర్వజనాంగములారా శరణ్యుడియనే కిరీటముంచి చాటుడి శ్రీరాజా రాజా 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 ధీరాజా. మనం చదువుకోబోయే ఈ ఐదవ మాట యోహాను సువార్త 19వ అధ్యాయం 28వ వచనంలో నేను దప్పిక కొనుచున్నాను అని ప్రభు సెలవిచ్చారు. ఇప్పుడు దాకా మాట్లాడిన ప్రతి మాటలో ప్రభు ఎవరో ఒకళ్ళతో మాట్లాడారు, తల్లితోనూ లేకపోతే సంఘముతోనూ ఎవరో ఒకరితో మాట్లాడారు. కానీ ఈ మాట చూస్తే ఇది శూన్యంలో పలికిన మాట. ఈ మాట ఎవరితో పలికారో తెలియదు, శూన్యంలో పలికారు. శూన్యం అంటే అక్కడ ఏమీ లేదు. నేను దప్పికొనుచున్నాను. To whom he is telling అంటే ఆయన శ్రమానుభవం అంతటిలో నుండి ఈ మాటను ఆయన పలికారు. ఏమని పలికారు? నేను దప్పికొనుచున్నాను అంటే ఇది బహిరంగమైన దప్పిక కాదు, ఆయనకి ఆత్మ సంబంధమైన అంతరంగమైన దప్పిక. అంటే లేఖనముల ప్రకారం ఆయనకి ఆత్మల కొరకైన దప్పిక. కానీ ఇప్పుడు మనం కొంచెం పక్కకు వచ్చి చూద్దాం, ఎందుకు ప్రభువుకి ఈ దప్పిక అని. ఈ దప్పిక అన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆయనకి ఒక చిరక, ఒక మత్తు లాంటిది ఇవ్వాలి అనుకున్నారు. ఎందుకంటే ఆ శ్రమానుభవం ఆయనకి తెలియకుండా ఉండడానికి. So they want to dilute his suffering. కానీ ప్రభు దానికి ఒప్పుకోలేదు, అది తీసుకోవడానికి ఆయన ఒప్పుకోలేదు. ఎందుకని? తండ్రి చిత్తముని ఎలా తండ్రి ఆయన నెరవేర్చాలనుకున్నారో అలానే ఆయన దాన్ని దేహంలో అనుభవించాలనుకొని ఆయన డైల్యూట్ చేసుకోవడానికి ఇష్టపడలేదు.
ఒకవేళ ఆయన శ్రమనంతటిని ఆయన, లేకపోతే ఆ దప్పికని, ఆ శ్రమ, ఆ బాధ అంతటిని ఆయన డైల్యూట్ చేసుకొని ఉంటే ఏమై ఉంటుంది? ఆ మత్తును తీసుకొని, చిరక అంటే అదొక టైప్ ఆఫ్ సెడిమెంటేషన్, అంటే ఒక మత్తు అన్నమాట. అంటే బాధ ఏమీ తెలియదు దేహంలో, కానీ ప్రభు దాన్ని ఇష్టపడలేదు డైల్యూట్ చేసుకోవడానికి. ఎందుకని? ఒకవేళ ఆయన డైల్యూట్ చేసుకుంటే మనం ఆయన రూపంలోకి మనం మారం. ఆయన రూపంలోకి, ఆయన సారూప్యంలోకి మనం మారాలి అన్న దప్పిక కలిగి ఉన్నారు కాబట్టి he did not dilute his sufferings. ఈ సంవత్సరం సజీవ యాగ సంవత్సరం. మీ అందరికీ తెలుసు, ఆ ప్రత్యక్షత హెజెస్కేల్ గ్రంథం 8వ అధ్యాయంలో ఉంది. నడుము మీద నుండి పైకి ఆయన మండుచూ ఉన్నారు, నడుము నుండి దిగువకు కరుగుచూ ఉన్నారు. ఎందుకు కరుగుచున్నారు? ఎందుకు కరుగుచున్నారు? ఎందుకు ఈ సజీవ యాగం చెప్పండి? ఇప్పుడు సజీవ యాగం, సజీవ యాగం అని చాలాసార్లు మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఏంటి దానికి ఫైనల్ సొల్యూషన్ ఏంటి? దేనికి ఈ సజీవ యాగం? ఎవరైనా చెప్తారా? నేను ఇలా అడుగుతున్నందుకు ఏమనుకోవద్దు. దేనికి ఈ సజీవ యాగం? సజీవ సంఘారోహణం కొరకు. మనందరం సజీవ సంఘారోహణం కొరకు ఆయన ఏమవుతున్నారు? నడుము మీద నుండి దిగుకు ఏమవుతున్నారు? ఆయన కరుగుతూ ఉన్నారు. ఆ కరిగి ఏం చేస్తున్నారు ఆయన? ఆయన దివ్య లక్షణములన్నీ మనలో నింపుతూ ఉన్నారు. నడుము మీదకి పైన ఎందుకు ఆయన ప్రజ్వలిస్తూ ఉన్నారు? మనల్ని కూడా అగ్నిలో నుండి తీసిన కొరవల వలె మనల్ని కూడా ఆ సజీవ సంఘారోహణ కొరకు మండించుటకు. చూసారా ఒక రాకెట్ని? రాకెట్ కింద నీళ్లు పెడతారా, మంట పెడతారా చెప్పండి? మంట పెడతారు. ఎందుకని? అది హయ్యర్ ప్లేసెస్కి రీచ్ అవ్వాలంటే దానికి ఖచ్చితంగా మంట ఉండాలి. కాబట్టి సజీవ యాగం ఎందుకంటే మనందరం సజీవ సంఘారోహణ కొరకు. సో ఈ సజీవ సంఘారోహణ చేసింది దేనికంటే మనల్ని ఆయన సారూప్యంలోకి మార్చుకొని ఆయన దప్పికను తీర్చుకొనుటకు ఈ సజీవ సంఘారోహణ. అంటే ఇప్పుడు ఈ మెయిన్ థీమ్ ఏంటంటే ఆయన రూపంలోకి మనం మారాలి, ఆయన సారూప్యంలోకి మనం వచ్చేయాలి. ఇదే ప్రభు కలిగి ఉన్న దప్పిక. అందుకనే జనకుడు దేవదాసయ్య గారికి కూడా ప్రభు పాడి వినిపించారు. ఎవరైనా పాడతారా ఆ పాట? నా రూపాలవణ్యములు నీ రూపాలవణ్యములగును, నా రక్తము ప్రతి నిమిషము నీలో ధారగా ప్రవహించును అది జీవము. ఇదేనండి ప్రభు దప్పిక. ఏమంటే ఆయన రూపంలోకి, ఆయన సారూప్యంలోకి మనం మారాలన్న దప్పిక. అందుకే సంస్కార బిందులో కూడా అంటారు కదా, ఎందరెన్నో మార్లి వందల ఏండ్లలో వందించి తిన్నాను బాధయు తరుగులేదు. ఎందుకు ఈ వందల ఏండ్లలో మనం వందించి తిన్నా త్రాగినా ఆయనకి బాధ ఎందుకు లేదు అంటే, మనము ఆయన ఏం చూస్తున్నారంటే ఆయన రూపంలోకి మనం మారటమే చూస్తా ఉన్నారు. అందుకే ఆయనకి ఏ విధమైన బాధ కానీ తరువు కానీ లేదు. ఆయన జీవాన్ని నా రక్తం నీలో ధారగా ప్రవహించినది జీవం పోస్తానే ఉన్నారు. ఎందుకు పోస్తున్నారు? ఒక తల్లి తన బిడ్డకి జీవాన్ని ఎందుకు ఇస్తుంది? ఆ రూపం చూసుకుంటుంది. పుట్టంగానే రూపం చూసుకొని ఎంతో మురిసిపోతుంది. అలాగే ప్రభు కూడా శరీర రక్తాల ద్వారా ఏం చేస్తున్నారు? ఆయన శరీరాన్ని, రక్తాన్ని, ఆయన గుణాలని, ఆయన దివ్య లక్షణాలని మనలో దారిపోయటం దేనికి అంటే కేవలము ఆయన రూపంలోకి మనం మారడానికి. ఇదే ఆయన కలిగి ఉన్న దప్పిక. అయితే ఇప్పుడు ఈ కాలానికి ప్రభు వ్యక్తిగతమైన దప్పిక కలిగి ఉన్నారు. ఇది ఆయనకి సంఘాలకి సంబంధించిన దప్పిక కాదు, ఆయనకి ఆత్మలకు సంబంధించిన దప్పిక కాదు. ఈ కాలానికి వ్యక్తిగతమైన దప్పికను కలిగి ఉన్నారు. అది దేవదాసయ్య గారు బయలుపరిచారు. మీ అందరి దగ్గర ఈ ప్రకటన గ్రంథం ఉంది కదండి, దీంట్లో ఉంది, నేను చదువుతాను, ఎందుకంటే ప్రస్తుతానికి మీరు తెచ్చి ఉండరు. ఇక్కడ దేవదాసయ్య గారు ఏం రాశారంటే, ప్రభు యొక్క కన్ను మిషనుల మీద లేదు, మిషన్ మీద లేదు. ప్రభు యొక్క కన్ను అన్యుల పైన లేదు, ప్రభు యొక్క కన్ను సంఘము మీద లేదు. మరి దేని మీద ఉందండి? మిషన్ మీద లేదు, అన్యులపై లేదు, సంఘం మీద లేదు. కానీ ప్రభువును హత్తియుండు ఒక్కొక్క వ్యక్తి మీద ఉంది. ఇది నా మాట కాదండి, దేవదాసయ్య గారు రాసిన మాట. అయ్యా, పేజ్ నెంబర్ 452. ఒక్కొక్క ప్రభు యొక్క కన్ను సంఘం మీద లేదు, కానీ ప్రభువును హత్తియుండు ఒక్కొక్క వ్యక్తి మీద ఉండును అని దేవదాసయ్య గారు ప్రకటన గ్రంథంలో రాశారు. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందండి, ప్రభు శిలువలో ఈ 5వ మాటలో కలిగి ఉన్న దప్పిక, is it an individual or it's common? Individual. ఒక్కొక్క వ్యక్తికి, మన సంఘంలో ఒక్కొక్క వ్యక్తి మీద ఆయన కలిగి ఉన్న దప్పిక, దాహం అది.
ఇది వ్యక్తిగతమైన దప్పిక. ఇప్పుడు ఈ మనం ప్రకటన గ్రంథంలో చూసింది ఒక్కొక్కళ్ళపై ప్రభు కలిగిన వ్యక్తిగతమైన దప్పిక. అయితే ఈ దప్పికకి ప్రకటన గ్రంథంలోనే ఒక వాక్యం ఉంది. పెండ్లి కుమార్తె తన్ను తానే సిద్ధపరచుకుంటుంది. ఆమెను ఎవరు సిద్ధపరచరు, తన్ను తానే సిద్ధపరచుకుంటుంది. అదేంటి? వ్యక్తిగతమైన సిద్ధపాటు. ఇదే మన అయ్యగారిలో కూడా మనం కూడా చూసాం. అయితే ఈ వ్యక్తిగతమైన సిద్ధపడడానికి మనకు సాధనం కావాలి కదా, ఏదో ఒకటి సూత్రమో ఏదో ఒకటి కావాలి కదా. వ్యక్తిగతంగా ఎవరన్నా సిద్ధపడగలమా? పరిశుద్ధాత్మ తండ్రి సహాయం లేనిదే ఎవరు వ్యక్తిగతంగా సిద్ధపడలేము. కానీ ఇక్కడ ఏమన్నారు? పెండ్లి కుమార్తె వరుసలో ఉన్న వాళ్ళు వాళ్ళు వాళ్ళే సిద్ధపరచుకుంటారు. కానీ దానికి సాధనం సిలువే నీకి కడెగద్దె, నా సిలువే దాని పైనుండు, రెండు సిలువలు నిన్ను పై
సిలువలు రెండు నిన్ను పై గద్దెకు, సిలువలు నిన్ను
వలు రెండు నిన్ను పై గద్దెకు సిద్ధము చేయును యుద్ధ సమాప్తి.
సిద్ధము చేయు
సిలువే మనకి ఇక్కడ గద్దె. అంటే మనం వ్యక్తిగతంగా సిద్ధపడడానికి ఇక్కడ మనకి సిలువే మనకి ఇక్కడ గద్దె. మన సిలువపై ఆయన సిలువ, ఆ రెండు సిలువలు మనల్ని పై గద్దెకు చేరుస్తే అదే యుద్ధ సమాప్తి. ఇదే ప్రభు కలిగిన ఈ ఐదో మాటలోని వ్యక్తిగతమైన దప్పిక. ఏమండి చెప్పండి, ఇంత పాటుపడేది రెప్పపాటు కోసమే కదా. ఎంత కష్టపడేది దేనికి? ఆ రెప్పపాటు కోసమే, ఆ మేఘం కోసమే కదా. కాబట్టి ప్రభు ఈ దప్పిక దేనికి, వ్యక్తిగతమైన దానికి దేనికంటే మనల్ని అందరినీ కూడా రెప్పపాటులో సిద్ధపరచడానికి. అయితే ఇక్కడ మనం ప్రభు కలిగి ఉన్న దప్పికను చూసాం. దావీదు గారి దప్పిక ఏమై ఉంది? దావీదు గారు అంట, నీటి వాగుల కొరకు దుప్పి ఆశించినట్లు నీ కొరకు నా ప్రాణము దప్పిగొనుచున్నది అని. ప్రియ సంగమా, from the day we missed our father, చెప్పండి, నిజంగా దప్పికొనలేమా? నా మట్టుకు నేనైతే ఆ దుప్పిలాగా చాలా దప్పికొని ఉన్నాను. I started praying to Lord. Lord, we can't see anyone in that place. No one can substitute that place, my father's place. మళ్ళా ఆ స్వరాన్ని, ఆ స్థానాన్ని.
భర్తీ చేయగలిగింది అమ్మగారు వాయిస్ ఒకటే. Her voice only can substitute. ఆమె మెసేజెస్ మాత్రమే మన దప్పికని తీర్చగలవు. ప్రియ సంగమా, ప్రార్థన చేయండి. వేదనకర భూమి మీద, వేదనకరమైన భూమి మీద మబ్బు నిలవదు అన్నారు ప్రభు. అమ్మగారి మీద ఉన్న వేదనకరమైన ఆ భూమి మీద ఏ మబ్బు నిలవకూడదు. Because she has to do. Her voice is essential in our church. అయ్యగారి వాయిస్ని మళ్ళా మనకు భర్తీ చేయగలిగింది అమ్మగారి స్వరం ఒక్కటే. అందుకని బలమైన ప్రార్థన చేయండి. అమ్మగారు ఏ స్థితిలో ఉన్నా మళ్ళా పాదములోని నిలిచి మినిస్ట్రీని, అయ్యగారి కోరికలను, అయ్యగారి విజన్ని, ఈ బైబిల్ మిషన్ విజన్ని కొనసాగించడానికి బలమైన ప్రార్థనలు చేద్దాం. దావీదు గారు ఆయన దప్పికను ప్రభువులో చూశారు. ఆ సిలువలో చూసి నా ఊటలన్నీ నీ యందే పారుచున్నవి అని ఆయన దప్పికను తీర్చుకున్నారు. మరి మన జనకుడైన దేవదాసయ్య గారు ఆయన దప్పికను ఎలా తీర్చుకున్నారు? ఎవరైనా చెప్తారా? నేను ఎందుకు అడుగుతున్నానంటే మీరు కొంచెం ఉత్సాహంగా అవుతారని. కొంచెం మీరు మాట్లాడితే కొంచెం అర్థమవుతుంది, మిమ్మల్ని క్వశ్చన్ వేస్తానని. దయచేసి అపార్థం చేసుకోవద్దు. దేవదాసయ్య గారు దప్పిక ఎలా తీర్చుకున్నారు? ఈయన సిలువలో చూశారు, మా ఊటలన్నీ నీ యందే పారుచున్నవని దావీదు గారు దప్పిక తీర్చుకున్నారు. మన దేవదాసయ్య గారు నా ప్రేమాని సన్నిధానము నానే నెన్నాడు దారాబోయన్, నన్ను నీదానిగా నాథాగై కొనుమప్పుడు చెన్నుగా నీ వశమై స్థిరముగా నుండేదన్ అని ఆయన దప్పిక తీర్చుకున్నారు. ఆయన ప్రేమంతా ఎప్పుడు ప్రభు సన్నిధిలో దారిపోసి ఆయన దప్పికను తీర్చుకున్నారు. సంగమా, మనం ఎలా తీర్చుకుంటున్నాం? Just now we got Sprite bottles. ఎన్నిట్లో దారిపోస్తున్నాం? ఎన్నిటికి దారిపోసి మన దప్పికను తీర్చుకుంటున్నాం? అది వ్యక్తిగతమైన మనమే పరీక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం కనుక దేవదాసయ్య గారు అయితే ఆయన ప్రేమను ప్రభు సన్నిధిలో ఎన్నడూ దారిపోసి ఆయన దప్పికను తీర్చుకున్నారు. అందుకే అంటారు, బైబిల్ మిషన్ వారులారా మీరు కూడా నా వలె ఉండవలెను. అంటే ఆయన కూడా ఏం కోరుకుంటున్నారు? వ్యక్తిగతమైన సహవాసం, వ్యక్తిగతంగా మనం ఆయన సారూప్యంలోకి, ఆయన రూపంలోకి మారడమే దేవదాసయ్య గారి కూడా దప్పిక కూడా. అయితే గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారిని జయించి ఉన్నారని అక్కడ దాకా తెలుసు. దాని కింద ఒక వాక్యం ఉంటుందండి, మరణం వరకు తమ ప్రాణములను ప్రేమించిన వారు కారు. గొర్రెపిల్ల సిలువలో వేలాడుతూ ఈ 5వ మాటలో గొర్రెపిల్ల రక్తము కార్చున్నను ఆయన ఒక సాక్షిగా మరణం వరకు ఆయన ఎంత దప్పికున్నా మరణం వరకు ఆయన తన ప్రాణములను ప్రేమించలేదు. అలాగే మన అయ్యగారు కూడా నీతిమంతుని జ్ఞాపకం చేసుకున్నట్టు ఆశీర్వాదకరం. ఆయన ప్రాణం చివరి గడియల్లో కూడా ఈ మందిరాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడలేదు. మరణం వరకు ఆయన తన ప్రాణాన్ని ప్రేమించలేదు. ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు బాధపడాలని కాదు, ఆయన చూపించిన మాదిరిని మనం కూడా ఫాలో అవ్వాలి అని. కాళ్ళకు పుండ్లైనా చెప్తున్నారు కదా, మోకరించిన. ఒకరోజు పర్సనల్గా చెప్పారు, అయ్యా విజయరాజు కాళ్ళకి గడ్డలు ఉన్నాయి అయ్యా, మీకు తెలుసా అయ్యా నేను మోకరిస్తే గడ్డ పోయిందని అన్నారు. వ్యక్తిగతంగా పంచుకున్న సాక్ష్యం ఇది. గడ్డ పోయిందయ్యా, ఇదే సాక్ష్యం అని చెప్తా ఉన్నారు. అలా మనకు ఒక మాదిరిని విడిచిపెట్టి వెళ్ళారు. ఆ మాదిరిని మనం కూడా ఫాలో అవ్వాలి. పెండ్లి కుమార్తె సంగమా, అపవాది అనుకుంటున్నాడు మనల్ని ఇక్కడ మూసేశానని, దీపం తీసివేశానని, ఎన్ని అనుకున్నా సరే ఎర్ర సముద్రం దగ్గర మూసేశాను అనుకున్నాడు. కానీ ఎక్కడైతే మూసేశాడో అక్కడే ప్రభు దారి తెరిచారు. ఇక్కడే ఉంది దారి, ఇక్కడే వెతుక్కుందాం, ఎక్కడా లేదు, ఇక్కడే ఉంది. ప్రభు ఖచ్చితంగా ఇక్కడ ద్వారం తెరుస్తారు, దారి తెరుస్తారు. మూసివేశారని ఎవరు ఆలోచించవద్దు. ఇప్పుడు దాకా అయ్యగారు థీరీ చెప్పారు మనకి, ఇప్పుడు థీరీ అయిపోయింది. We have come into practicals. Theory అయిపోయింది, ఇంకా లేదు, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు అంతా ప్రాక్టికల్స్లోకి వచ్చాం. ఖచ్చితంగా ఈ ప్రాక్టికల్స్ని మనం చేసి తీరాల్సిందే. ఏంటి ఆ ప్రాక్టికల్స్ అంటే, అయ్యగారు కూడా, మన అయ్యగారు రాకడ ప్రవక్త, ఆయన ఎప్పుడు రాకడ గురించే చెప్తారు. కాబట్టి మనం కూడా వ్యక్తిగతంగా ఎలా పెండ్లి కుమార్తె తన్ను తాను సిద్ధపరచుకుంటుందో అలా మనం కూడా వ్యక్తిగతంగా, వ్యక్తిగత సహవాసం, వ్యక్తిగత సన్నిధి, ప్రభుతో వ్యక్తిగతమైన ఇంటిమసీ కలిగి ఉండాలి మనం. ఇదే ప్రభు కలిగి ఉన్న దప్పిక.
ప్రభు ఈ కొద్ది మాటలను దీవించునుగాక. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రం. తలపై ముండ్ల కిరీటం అదముగా కాలువలవుచు కారిన నీ రక్తధారలకు స్తోత్రం నాయన. రెండు చేతులలో మేకులు కొట్టంగా కాలువలవుచు కారిన నీ హస్తరక్తధారలకు స్తోత్రం నాయన. మేగాళ్ళు జతపరిచి మేకు కొట్టంగా కాలువలవుచు కారిన అయ్యా నీ పాదరక్తధారలకు స్తోత్రం. అయ్యా, ప్రక్కలో బల్లెపుతో పొడవ కాలువలవుచు కారిన నీ హృదయ రక్తధారలకు స్తోత్రం నాయన. ఆ బుగ్గ మినహా ఏదియూ లేదుగా అని నాయన. అయ్యా, ఇదిగో నాయన, మీరు కార్చిన అయ్యా ఈ పంచరక్తధారల ఎదుట సాగిలు పడుతున్నాం. ఆత్మశక్తులు తేజరిల్లునన్నావు నాయన. నాయనా, నాయనా, ఇదిగో నాయన, ఎలా అయితే నాయన నీ సర్వమును నాయన, ఇదిగో నాయన, మా కొరకు ధారపోసి నీ దప్పికను ఎలా తీర్చుకున్నావు ఈ ఐదో మాటని మాకు బయలుపరిచిన తండ్రి స్తోత్రములు నాయన. కృతజ్ఞత వందనములు ప్రభువా. అలానే మేము కూడా నాయన పెండ్లి కుమార్తె రూపంలోనికి నాయన మారి మీ దప్పికను తీర్చగలిగిన కృప మాకెల్లరికూ దయచేయమని కూడి వచ్చిన సంఘమును ఆశీర్వదించండి నాయన. అమ్మగారికి కావలసిన ఆదరణ దయచేయండి, బలము దయచేయండి, మీ పాదములు ఊని నిలిచి శక్తిని దయచేయండి. మీ ఏడాత్మలతో నాయన, ఇదిగో నాయన, మీ పంచరక్తధారలతో నాయన, ఇదిగో నాయన, నీ జీవమును ధారపోసి, ఇదిగో నాయన, నా రక్తము నీలో ధారగా ప్రవహించును, అది జీవమన్నావు, నీ జీవముతో నిలవబెట్టుమని అయ్యా, help her to complete the vision which my father has left behind. ఆయన సంఘమంతటినీ దీవించండి, ఆదరణ దయచేయమని తండ్రి. ఈ సిలువలో మీరు పలికిన మాటను మేము నాయన నిత్యము నాయన మేము ప్రతి చుక్క నీరు తాగుచున్నప్పుడు ప్రతిసారి నాయన మేము జ్ఞాపకం చేసుకోగలిగిన కృపను మాకు దయచేయమని యేసునామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. దప్పిగొన.